సహజంగా ఎలక్షన్లో ఓడిపోయిన ఏ పార్టీ అయినా సరే ప్రజల ముందరకు వచ్చి the very first moment ఓటమిని యాక్సెప్ట్ చేసిన తర్వాత జనం ముందర నిలబడి వాళ్ళు చెప్పే ఒకే ఒక మాట, మా తప్పులు సరి చేసుకుంటామని చెప్తారు, ఇలా జరగడానికి గల కారణాలు విశ్లేషించుకుంటామని చెప్తారు, ఒక డిప్రెషన్ మోడ్లోకి వెళ్తారు, they will feel bad. తర్వాత ఒక 2-3 ఫ్యాక్టర్స్ తీసిన తర్వాత ఒక నెలకో 2 నెలలకో they will come under a conclusion, ఒక కంక్లూజన్కి వస్తారు. ఓ లేదు, మాకు ప్రజాదరణ ఉంది, కానీ ఈ తప్పు జరిగింది, ఈ తప్పు జరిగింది అని మాట్లాడతారు. It happens every time. మీరు చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినప్పుడు చూసినా, అంతకుముందు దఫాల్లో ఎవరు ఓడిపోయినప్పుడు చూసినా కూడా వాళ్ళు ఫస్ట్ యాక్సెప్ట్ చేస్తారు, తర్వాత వచ్చి ఒక నెలకు 2 నెలలకు they will come and tell that something has happened. బహుశా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒకటే ఒక నాయకుడు ఎలక్షన్ ఓడిపోయిన ఆ రోజే సాయంత్రం తన బాధ చెప్తా almost broke down, he broke down, that is Jaganmohan Reddy. ఆయన ఒక్కడే ఈ దేశంలో ఇది నా ఓటమి కాదు, ఏదో జరిగింది, ఈవీఎంలలో తప్పు జరిగిందో ఎక్కడో జరిగింది, తప్పు జరిగింది అని గొంతు ఎత్తిన మొదటి నేత ఎలక్షన్ జరిగిన రోజే, రిజల్ట్ వచ్చిన రోజే అది జగన్మోహన్ రెడ్డి. కావాలంటే మీరు పాస్ట్ రికార్డ్స్ వెళ్ళి చూసుకోండి, ఏ నాయకుడు క్లెయిమ్ చేసుకోలేదు. Because he was so confident that he has done good to the public, he was so confident that he has done, ప్రజలకు మంచి చేశానని ఒక నమ్మాడు, ఆ నమ్మకం వల్ల ఖచ్చితంగా గెలుస్తానని నమ్మాడు. ఆ ముందు క్షణం వరకు కూడా గెలుస్తానని అనుకున్నవాడు సడన్గా ఓడిపోవటం, అది కూడా 11 అంటే 11 స్థానాలు రావటం. దీనికి కారణం ఏంటి అంటే ఒక్కొక్కడు ఒక్కొక్కటి విశ్లేషించాడు. నేను కూడా చాలా విశ్లేషించాను. ఓటమికి కారణాలు విశ్లేషించగలమేమో కానీ మోసానికి కారణం విశ్లేషించలేం. That doesn't mean నేను ఇక్కడ మోసం జరిగిందనో మోసం జరగలేదనో చెప్పడం నా ఉద్దేశం కాదు. కానీ ఒకే ఒక్క నాయకుడు ఈ దేశంలో గొంతు ఎత్తింది, నాకు మోసం జరిగింది ఓకే, అది రిజల్ట్ వచ్చిన రోజే గొంతెత్తిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి. నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ ఏంటంటే, ఎలక్షన్ ఓటింగ్లో 8 to 12% votes ఏదో జరుగుతున్నాయి. నా డౌట్ మాత్రమే, మళ్ళీ నేనేదో చెప్పేశానని కంక్లూజన్కి వచ్చాననేది కాదు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే నేను మధ్యతరగతి వాడిని, మళ్ళీ నన్ను నలిపేస్తే నేను నలిగిపోలేను.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
కానీ నేను చెప్పాల్సింది చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఈ దేశంలో నాకు ఎప్పటి నుంచో డౌట్ ఏంటంటే, కొన్ని దశాబ్దాలుగా, ఇన్ఫ్యాక్ట్ కరెక్ట్గా చెప్తే 1-1.5 దశాబ్ద కాలంగా ఒక 8 to 14% of ఓట్స్కి ఏమో జరుగుతున్నాయి, పెరగటము తగ్గటము జరుగుతున్నాయి అనేది నా ఉద్దేశం. అది చాలాసార్లు నేను నా సహచరులతో చెప్పడం జరిగింది. ఏదో జరుగుతుందని నాకు అనిపించేది, కానీ ఏం జరుగుతుందో నాకు చెప్పలేము. ఎందుకంటే మనకి ఎలక్షన్ కమిషన్ గురించి తెలియదు, వాడి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి తెలియదు, వాడి ఫార్ములేషన్ గురించి తెలియదు. అంటే ఫార్ములేషన్ అంటే మనకు ఆ ఆర్గనైజేషన్ ఎలా ఉంటుందో తెలుసు, అది కాన్స్టిట్యూషనల్ బాడీ, దాని థియరిటికల్గా తెలుసు, కానీ ప్రాక్టికల్గా ఓట్స్ ఎలా యాడ్ చేస్తారు, ఎలా డెలీట్ చేస్తారు, there are many levels of administration, మనకు అవి అర్థం కావు.
సో బేసికలీ వాటి గురించి మనకు ఐడియా లేదు. So we never spoke out. అందుకోసమే చాలామంది నా సబ్స్క్రైబర్స్ కూడా అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎం స్కామ్ జరిగిందని చెప్తున్నారు, దయచేసి దాని గురించి మాట్లాడండి అని చెప్తే కూడా నేను ఎప్పుడు స్పందించకపోవడానికి కారణం ఇదే. మన దగ్గర ఏది లేకుండా మనం మాట్లాడకూడదు. మన మైండ్లో ఏదో అనిపించింది, మనకు ఒక ఇంట్యూషన్ ఉంది కదా అని చెప్పి మాట్లాడకూడదు. మనకు ఏది అనిపిస్తుంది మాట్లాడితే చిన్నపిల్లలకు లేదా అమాయకులకు మనకు తేడా ఉండదు. మనం రెస్పాన్సిబుల్గా మాట్లాడాలి సొసైటీలో అంటే రెస్పాన్సిబుల్గా మాట్లాడాలి. ఇవాళ rahulgandhi గారు నిన్న దాదాపు 2 గంటల వరకు ఒక స్లైడ్ షో వేసి ఇండియాలో ఏం జరుగుతుందని చెప్పాడండి. ఇండియాలో ఓట్లు ఎలా గల్లంతయ్యాయి, ఏం జరిగింది అని rahulgandhi గారు చెప్తుంటే సమ్వేర్ నాకు నా ఇంట్యూషన్ ఏదైతే ఉందో దాన్ని మ్యాచ్ చేసింది ఆయన ఎక్స్ప్లెనేషన్ కానీ ఆయన యొక్క పేపర్ పాయింట్ ప్రజెంటేషన్ కానీ. So that is the reason I'm making a video today. Almost దేశంలో ఎన్ని రకాలుగా ఓట్లు గల్లంతయ్యాయి, ఓట్లు యాడ్ అయ్యాయి, యాడ్ అయిన ఓట్లు ఎలా యాడ్ అయ్యాయి, ఫామ్ 6 అనే ఒక ఫామ్తో ఓట్లను ఎలా కొల్లగొట్టారు. చాలామంది ఈవీఎంస్ మీద ఫోకస్ చేశారు. ఈవీఎం మిషన్స్లో ఏదో మ్యాజిక్ జరుగుతుంది, EVM machines can be tampered or cannot be tampered అనే దాని మీద గత 5-6 ఏళ్ళుగా డిబేట్ జరుగుతున్నాయి. కానీ ఓటర్ లిస్ట్ మీద డిబేట్ చాలా తక్కువగా జరిగింది. Finally it is rahulgandhi who brought out the issue to the light. ఇవాళ rahulgandhi ఒక 5-6 కేటగిరీస్ ఆఫ్ లిస్ట్ చెప్పాడండి. ఏంటి అంటే ఇది కొంచెం డీటెయిల్డ్ సబ్జెక్ట్, నేను అంత డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయను. మీకు డీటెయిల్డ్ కావాలంటే rahulgandhi గారు చెప్పిన వీడియో చూడండి. But I will tell you some of the analysis. అపరిమితమైన ఓట్లు సడన్గా ఎలక్షన్స్కి ఒక 6 నెలల ముందర యాడ్ అవ్వటం, ఒక అపరిమితమైన ఓట్లు సడన్గా ఒక 6 నెలల ముందర లేదా సంవత్సరం ముందర తీసివేయబడటం, ఫామ్ 6 కొత్తగా రిజిస్టర్ అవుతున్న ఓట్లు 18 ఏళ్ళు దాటిన వాళ్ళు, 18 నుంచి దాదాపు 22 సంవత్సరాల వరకు వయసు ఉన్నవాళ్ళు న్యూ రిజిస్టర్డ్ ఓటర్స్ ఉంటారు. కానీ అన్ఫార్చునేట్లీ గత 10 ఏళ్లుగా లేదా గత సంవత్సర కాలంగా కర్ణాటక ఎలక్షన్స్ని తీసుకుందాం, 2023 అనుకుంటాం. ఆ టైంలో దాదాపు 31,000 మంది చిలుకు, 31,000 మంది ఓటర్లు, కొత్తగా ఓటర్లు యాడ్ అయిన వాళ్ళు అందరూ 80, 90, 70 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళే. అది కూడా ఒక్కొక్కరికి 2-3 ప్లేసుల్లో ఓట్లున్నాయి within the Karnataka, and they have voted twice. ఇలాంటి లిస్ట్ దాదాపు 6 లక్షల ఓటర్ల సెగ్మెంట్ ఉన్న చోట 32,000 మంది ఇలాంటి ఓటర్లే ఉన్నారు. rahulgandhi గారు కర్ణాటకలో మహదేవ్పుర అనే ఒక అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీని ఒక పైలట్ ప్రాజెక్టుగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అందులో 6 లక్షల చిలుకు ఓట్లుంటే 1,00,000 ఓట్లు ఫేక్గా గుర్తించాడు rahulgandhi.
Additional voters, voters with no address, voters with fake address, voters with multiple voting IDs in multiple states and who have voted in multiple states for multiple number of times. ఒకే ఓటర్కి మల్టిపుల్ అడ్రసెస్, మల్టిపుల్ స్టేట్స్లో ఓటు ఉండటము, ఆ ఓటర్ మల్టిపుల్ స్టేట్స్లో multiple number of times vote వేయటం within a certain point of time. This is what happened and this has been and this is shown by the Rahul Gandhi with an empirical evidence. అంటే సడన్గా సాయంత్రం 5 తర్వాత విపరీతమైన పోలింగ్ జరిగింది అని ఎలక్షన్ కమిషన్ నివేదిక ఇవ్వటం. మీకు గుర్తుందా లేదా? మహారాష్ట్రలో ఈ ప్యాటర్న్ జరిగింది. And I will resonate this with Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్లో కూడా 5 గంటల తర్వాత విపరీతమైన పోలింగ్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో. అండ్ రాహుల్ గాంధీ గారు దీన్ని ఏమంటాడంటే, there is some pattern in the heavy polling 5 గంటల తర్వాత క్లోజింగ్ టైంలో సడన్గా జరగటం అనేది అసహజమైన థింగ్. అది కూడా రాత్రి మన ఆంధ్రప్రదేశ్లో ఏకంగా అయితే రాత్రి 8 గంటలు 9 గంటల వరకు లైన్లో నిలబడి ఓట్లేశారు. అంత అసహజమైన విపరీతమైన ఓటర్స్ ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు? పొద్దున్నుంచి ఓటు వేయని వాళ్ళు 5, 6 తర్వాత ఎలా వచ్చి నిలబడ్డారు లైన్లోకి? This is what the question. ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరి మదిలో మెదిలిన ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి గారు మన స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు ఎన్నో ప్రభుత్వాలు చూసాం మనం. ఒక ప్రభుత్వము ప్రజలకు అపరిమిత మంచి చేసి, ఒక నాయకుడికి అపరిమిత ప్రజాబలం ఉండి ఎంతో కొంత నెగిటివిటీ ఉండొచ్చు, కానీ 11 సీట్లు వచ్చే నెగిటివిటీ లేదు అనేది ఈరోజు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఎంపిరికల్ ఎవిడెన్స్ ద్వారా నాకు అర్థమైంది. దీంట్లో నిజం ఉండొచ్చు, అబద్ధం ఉండొచ్చు. ఆయన ఇంకో మాట కూడా మెన్షన్ చేశారు. ఎలక్షన్కి ముందర ఒక ప్యాటర్న్గా పుల్వామా దాడి జరగడం, లేదా మొన్న ఎలక్షన్ ముందర ఒక ప్యాటర్న్గా ఆపరేషన్ సింధూర్. నాకు ఇంకొక ప్రశ్న కూడా ఉంది. అండ్ మీ అందరికీ ఒక మాట చెప్తాను, మీ జీవితంలో మీకు ఏదైనా ప్రశ్నలు వస్తే ఆ ప్రశ్నలకు సమాధానాలు వెతకండి. ఎవడో ఏదో చెప్తే ఆ సమాధానంతో సాటిస్ఫై అవ్వకండి. మనం ఎప్పుడైతే అలాంటి సమాధానాలతో సాటిస్ఫై అవుతామో మన ప్రశ్న అక్కడితో చచ్చిపోతుంది. ఒక ప్రశ్న మీ మనస్సులో మొదలయ్యిందంటే దాని సమాధానం వెతుకుతానే ఉండండి. ఎందుకంటే ఒక సమాధానం ఆ ప్రశ్నకు ఫిట్ అవ్వదు. మల్టిపుల్ సమాధానాల నుంచి వచ్చిన నిజాలు మాత్రమే ఆ ప్రశ్నలో ఫిట్ అవుతాయి. కాబట్టి నేను ఎందుకు ఇదంతా చెప్పానో మీకు అర్థం కావాలి. ఆపరేషన్ సింధూర్ ఎప్పుడు మొదలైంది, ఎందుకు మొదలైంది, ఎందుకు ఆగిపోయింది? ఈ ప్రశ్నకు ఎవరూ సమాధానం చెప్పరు. కానీ ఈ ప్రశ్నకు సమాధానం మీరు వెతకాలి, వెతుకుతూనే ఉండాలి. అదే మీ యొక్క నాలెడ్జ్ని, మీ యొక్క మైండ్ సెట్ని ఓపెన్ చేస్తుంది. ఎప్పుడైతే మతం పట్ల మనిషి ఆకర్షితుడవుతాడో, మానసికంగా వాడు బలహీనమైన ఆ క్షణం రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు రాబందుల్లా మీ మతం, మీ బుర్రపై దాడి చేసి మిమ్మల్ని కంట్రోల్లోకి తీసుకుంటాయి. ఈ దేశంలో ఎవడో పరాయి పాలన చేసినవాడు, బ్రిటిషోడో తురష్కుడో, ఈ దేశానికి వచ్చి పరాయి పాలన చేశాడు, మనల్ని నలిపేశాడని ఒకే ఒక్క బలహీనత ఈ రాజకీయ నాయకులకు అస్త్రం కాకూడదు. మనకు జరుగుతున్న అన్యాయం ఏదైనా ఉంటే మనం ఓపిగ్గా కూలంకషంగా అర్థం చేసుకొని దానికి తగినట్టుగానే రియాక్ట్ అవ్వాలి. So finally the verdict is, ఒకవేళ rahulgandhi గారు చెప్పింది నిజమైతే ఈ దేశ ప్రజాస్వామ్యం చచ్చిపోయింది. ఇక అది ఉంది అని నమ్మటం మన భ్రమ. లేదు rahulgandhi గారు చెప్పింది ఇంకా అనుమానాస్పదమే అంటే కనీసం మనకు ఒక హోప్ ఉంది, ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి మనకేం జరుగుతుందో, ప్రతి ఒక్కరూ ఆలోచించండి ఇది రైటా రాంగా. ప్రతి ఒక్కరూ నిజాయితీగా నిలకడగా ఏం జరుగుతుందో తెలుసుకున్న రోజు ఖచ్చితంగా నిజం మీ కళ్ళ ముందర కనపడుతుంది.